ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి నీ కోరిక ఈ రోజున నెరవేరబోతుంది. అలాగే ఒక మంచి తీపి కబురును నీ చెవిన వేయడానికి వచ్చాను. నీ గుమ్మం వరకు ఈ సాయి వచ్చి నిల్చున్నాడు కాబట్టి ఆహ్వానించు. సంతోషంగా ఈరోజు చెప్పేటటువంటి శుభవార్తను విని మనసును ప్రశాంతంగా ఉంచుకో అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, చాలా రోజుల నుండి నీవు ఒక శుభవార్త వినాలని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్నావుగా. అలాగే అంటే ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ, ఇంట్లో నీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ, లేదంటే చాలా రకాలుగా ఇరుగు పొరుగు వారితో కొన్ని రకాల సమస్యలతో మానసికమైనటువంటి క్షోభను అనుభవిస్తూ ఉన్నావు. అయితే డబ్బు పరంగా కొన్ని ఆలోచనలు, చిన్న చిన్న ఆశలనేవి నువ్వు చంపుకుంటూ వచ్చావు. కొనాలనుకున్నవి కూడా కొనలేకపోయావు. చేయాలనుకున్నటువంటి పనులు చేయలేకపోతున్నావు. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని చెప్పి ప్రతి పనిని కూడా పెండింగ్ పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నావు. కొన్ని ఇష్టమైనవన్నీ కూడా దూరమైపోతూ ఉండడం, ప్రేమించినటువంటి వ్యక్తులు దూరమైపోతూ ఉండడం, అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆరోగ్యపరంగా కూడా నువ్వు చాలా రకాలైనటువంటి నష్టాలను ఇప్పటికీ అనుభవిస్తూనే వచ్చావు. అయితే ఇటు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కానీ నా భక్తులు చాలా రకాలుగా సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో కావచ్చు, ఆర్థిక సమస్యలతో కావచ్చు, ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు చాలా చక్కగా హుషారుగా తిరిగి మరలా యాక్టివ్గా ఏ పని కూడా చేయలేకపోవడం, కొంచెం మీకు బద్ధకంగా, సోమరితనంగా ఏం చేద్దాంలే అన్నట్లుగా మీ మనసు అనేది ప్రశాంతంగా లేకపోవడం, ఏదో తెలియనటువంటి భయం, టెన్షన్, ఆందోళన, గుండెల్లో దడ, ఇవన్నీ కూడా చిన్నదానికి పెద్దదానికి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, నేను ఒంటరి దాన్ని, నా మీద ప్రేమ చూపించే వాళ్ళు ఎవ్వరూ లేరు, నేను నలుగురిలో సరిగ్గా ఎవరితో మాట్లాడలేకపోతున్నాను, నేను ఏది ఎక్కడా కూడా తెలివిగా బిహేవ్ చేయాలో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు, నేను చాలా యాక్టివ్గా ఉండలేకపోతున్నాను, వయసు పెరిగే కొద్దీ కూడా నాలో బలం అనేది సన్నగిలిపోతుందని చెప్పి ఒక రకమైనటువంటి నిరాశ, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ ఆలోచనలన్నీ కూడా అంటే నిరాశ జాతికి చెందినవే. ఈ ఆలోచన వలన కొంచెం శారీరకంగా కూడా నీకు సమస్యలు రావడం, ఎన్నో రకాలుగా అంటే తెలియనటువంటి ఆరోగ్య సమస్యలు రావడం ప్రారంభమయ్యాయి. అవునా కాదా? అవునైతే నీ మనసులోనే మీరు చెప్పింది నిజమేనని చెప్పి 100% ఇది కరెక్ట్ అని చెప్పి మనసులోనైనా కానీ అనుకోండి.
అయితే ఇప్పటి వరకు నేను నిన్ను గమనించిందైతే ఇవే సమస్యలైతే భగవంతుడు మనకు ప్రతి సమస్యకు కూడా ఈ భూమి మీద పరిష్కారాన్ని ఏదో ఒక విధంగా చూపిస్తాడు. ఈ కొత్త సంవత్సరంలో మీరు పాత సంవత్సరంలో పడినటువంటి బాధలు పడకుండా ఉండడానికై మీరు ఏవైతే కొత్తగా పనులు చేపట్టాలని చెప్పి అనుకుంటున్నారో ఆ పనుల్లో కాస్తంత నీకు అనుకూలత అనేది సాధించుకోవడానికి, ఏదైనా కానీ పట్టుదల అనేది మనిషిలో పెరగడానికి ఎక్కడికక్కడ నువ్వు సన్నగిల్లిపోతూ వస్తున్నావు. వయసు పెరిగే కొద్దీ అనే ఆ మాట ముందు నీ మనసులో నుండి తీసిపడై. దాని గురించి కూడా నేను చెబుతాను విను. ప్రతిదానికి ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చెబుతాను. ఈ 2026 సంవత్సరం మొదట నీ మైండ్లో బాగా ఎక్కువగా ఆలోచనల నుండి బయటపడు. ఇప్పుడు గనక మనం ఏదైనా కానీ అంటే మేం చేయలేము అని చెప్పి ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో దాని నుండి నువ్వు ఎప్పుడూ కూడా బయటపడలేవు. అలా నీ మనసులో ఉన్నటువంటి ప్రతికూల ఆలోచనల నుండి నువ్వు బయటపడాలి. నేను ఏదైనా చేస్తాను, చేయగలనని చెప్పి నువ్వు నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. పెద్ద పెద్ద జ్యోతిష్యులను, పెద్ద పెద్ద పండితులను, లేదంటే ఇలా ఎంతమంది ఎవరు నీకు దగ్గరలో ఉన్నటువంటి వారందరితో కూడా కలిసి నీ జాతకం ఎలా ఉంది, నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇటువంటి విషయాల గురించి అంతగా నువ్వు ఆరాటపడుతున్నావు కదా. ముందు నీ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉన్నాడని చెప్పి నమ్ముతున్నావు, కానీ నమ్మకాన్ని నిజంగా నువ్వు ఎప్పుడూ కూడా కలిగి ఉండడం లేదు. అంటే చాలా రకాలుగా నువ్వు నష్టపోతూనే వస్తున్నావు. కానీ ఈ సంవత్సరం నుండి దాదాపుగా నీకు కొన్ని రోజుల దాకా చాలా రకాల సమస్యలు అయితే ఇంకా వెంటాడుతూనే వస్తాయి. కానీ ఈరోజు నీవు వినబోతున్నటువంటి శుభవార్త దేని గురించో తెలుసా? నీకు ఊరట కలిగే శుభవార్త. అంటే నువ్వు చేస్తున్నటువంటి పనుల్లో ఒక మంచి ప్రత్యేకత అనేది ఏర్పడబోతుంది. ఇక కాదు, నా వల్ల కాదు అనేటటువంటి నీ మనసు తిరిగి మరలా ఉత్సాహాన్ని, ఆనందాన్ని పొందబోతుంది. నేను ఏదైనా చేయగలను, చేయాలనుకునేటటువంటి పరితపన నీలో పెరుగుతుంది. అలాగే ఒక ప్లాన్గా నువ్వు చేయాలనుకున్నటువంటి పనిని కూడా చాలా క్రమశిక్షణగా నువ్వు ఈ రోజు నుండి మొదలు పెట్టబోతున్నావు. ఏది కూడా మధ్యలో ఆపివేయవద్దు. నీకు ఎంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నీ బాధను బయటకు చెప్పుకోవడానికి నువ్వు ఎక్కడా కూడా ఇష్టపడలేదు. నీ కష్టాలు చెప్పుకుంటే నీకు వచ్చేటటువంటి లాభం లేదని చెప్పి ఆలోచించావు. మనసులో ఏదైనా కానీ నీ గురించి ఆలోచించుకుంటూ కుళ్ళిపోతూ ఉన్నావు. నీకు నువ్వే ధైర్యాన్ని తెచ్చుకోవాలి. నీకు ఇప్పటికిప్పుడే ఎక్కువగా ధైర్యాన్ని ఇస్తున్నాను. అలాగే స్ట్రాంగ్ అయిపోతావని చెప్పి నేను ఇప్పుడే నీకు ప్రమాణం చేస్తున్నాను. నీ చేతుల్లోనే అన్ని రకాలుగా ఆలోచనలు, మంచి మనసు నీ చేతులారా నువ్వే చేసుకోవాలి. ఇక ఈ రోజున కష్టాల నుండి నీవు చివరి దశకు వచ్చావు. సుఖాలు రాబోతున్నాయి. రోజులన్నీ గడిచిపోయాయి. ఎలాగో సమయం గడిచిపోయింది. ఇక ఇప్పుడు నువ్వు నీకు వచ్చేటటువంటి ఆలోచనల నుండి బయటపడాలి. చెడు ఆలోచనల నుండి బయటపడాలి. ఎట్టి పరిస్థితిలో కూడా నేను అంటే గతంలో ఏ విధంగా అయితే ఆలోచించానో అలా ఎప్పటికీ కూడా నేను ఆలోచించకూడదు. నేను ఎక్కడా కూడా డౌన్ అయిపోకూడదు. ఎక్కడా కూడా ఆగిపోయి అంటే నేను నా సమస్యల్లోనే ఉండిపోయి అన్ని రకాల ఆలోచనల్లో ఉండిపోకూడదని చెప్పి నీకు నువ్వే ఇప్పటికిప్పుడే నిర్ణయం తీసుకుని పైకిలే. తప్పకుండా నీకు ఒక మంచి దారి అయితే కనిపిస్తుంది.
అలాగే నిన్ను వెనక్కి లాగాలని చెప్పి చూసేవారు కూడా కింద పడిపోబోతున్నారు. నిన్ను ఎవరైతే కాలగర్భంలో కలిపేయాలని చెప్పి అనుకున్నారో వారే కాలగర్భంలో కలిసిపోబోతున్నారు. చూడు, నీ లైఫ్ అనేది చాలా చిన్నది. అయితే నీ లైఫ్ అనేది ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది కూడా నీ మనసు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముందు నీలో ధైర్యం ఉండాలి. ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది నీకు రాబోతుంది. మనకు కేవలం డబ్బు ఒక్కటి మాత్రమే ఉంటేనే అది మనశ్శాంతి అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ డబ్బుతో పాటు మనకు ధైర్యం ఉండాలి. ఎవరికి ఏదైనా కానీ సమాధానం చెప్పగలగాలి. అలాగే చేసే పనుల్లో న్యాయం ఉండాలి, దాన్ని కూడా పర్ఫెక్ట్గా చేయగలగాలి. ఇవన్నీ కూడా ఉండాలి. అంటే ముందు మొదట మనకు మంచి ఆరోగ్యం ఉండాలి. మరి ఆరోగ్యం కోసం ఏం చేయాలి, ఇది కూడా నేను చెబుతాను. మొదట నీవు తప్పకుండా లక్ష్మీదేవి యొక్క పూజను స్టార్ట్ చేయి. లక్ష్మీదేవి యొక్క ఆరాధన తప్పకుండా ఈరోజు నుండి మొదలుపెట్టు. అలాగే నీ జీవితంలో ఉన్నటువంటి ఒక్కొక్క సమస్యను ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే నీ కొత్త ఆశల గురించి అమ్మకు ప్రతి ఒక్క విషయాన్ని తెలియపరచు. అమ్మ, నేను ఈ రోజు నుండి ప్రతిరోజు కూడా నీ దగ్గర ప్రార్థించబోతున్నాను. నీకు ఇష్టమైనటువంటి బెల్లాన్ని కానీ బెల్లం పాయసాన్ని కానీ నా శక్తి మేర నివేదిస్తాను. నేను అనుకున్నటువంటి పనుల్లో ఎటువంటి సమస్యలు ఎదురు కాకుండా నేను చేరాలనుకున్నటువంటి లక్ష్యాన్ని నన్ను చేర్చేలా నువ్వు నన్ను కరుణించమ్మా అని చెప్పి లక్ష్మీదేవికి నీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చెప్పుకో. తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా సూర్యోదయానికే ముందు నిద్రలేచి ఇల్లు వాకిలన్నీ కూడా శుభ్రపరచుకొని స్నానం చేసి ఆ రోజు ప్రతిరోజు కూడా నీవు ఇష్టమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి తెలుపు రంగు వస్త్రాలను ధరించు. కాసేపైనా పూజ అయిపోయేంత వరకైనా నీ వంటిపై తెలుపు రంగు వస్త్రాలు ఉండేలా చూసుకో. ఇక చక్కగా పరమేశ్వరుడు ఉంటే అభిషేకం చేసుకో. ఇంట్లో చక్కగా నువ్వు ఎక్కడికి కూడా వెళ్ళవలసిన అవసరం లేదు. ఇంట్లోనే చక్కగా ఈ పనులన్నీ కూడా చేసుకో. ప్రశాంతమైనటువంటి ఒక ప్లేస్లో కూర్చొని కనకధార స్తోత్రం చదువుకోవడం ప్రారంభించి ఈ రోజు నుండి నీ జీవితంలో ఎటువంటి సమస్యల నుండి నువ్వు బయటపడతావో రాబోయే రోజులను చూస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. అలాగే నీ సమస్యలో దాగి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఇలా రకరకాలుగా నిన్ను వెంటాడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా నీవు మునుపెన్నడూ కూడా లేనంత ఆనందంగా ఆరోగ్యంగా ఉండడం నువ్వే గమనిస్తావు. ఈరోజు నీకు పదే పదే ఇలా ఎందుకు చెబుతున్నానంటే కొన్ని ముఖ్యమైనటువంటి పూజలు, అలాగే కొన్ని రకాలకు అధిదేవతలు ఉంటారు. అంటే ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క అధిదేవత ఉంటారు. కాబట్టి నీకున్నటువంటి సమస్యకు తప్పకుండా నువ్వు లక్ష్మీ పూజ చేసుకో. గోమాత ఉంటే చక్కగా గోమాత పూజ చేసుకో. అంటే గోమాత 33 కోట్ల దేవతలు అందరూ కూడా గోమాతలో ఉంటారని చెప్పి అనుకుంటాం కదా. కాబట్టి గోమాత కూడా సేవ చేసుకో. వీళ్ళందరి అనుగ్రహం అనేది నీకు తప్పకుండా లభిస్తుంది. దీనివల్ల నీ జీవితంలో నీ యొక్క ఆరోగ్యంలో నువ్వు తప్పకుండా నీ పనుల్లో డెవలప్మెంట్ అనేది చూస్తావు. ఇక నేనంటావా, నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా అండగా రక్షిస్తూనే ఉంటాను. అలాగే నీ జీవితంలో ఇంత మార్పు ఎలా వచ్చిందా అని చెప్పి నువ్వే ఆశ్చర్యపోతావు. ఇది తప్పకుండా చేసుకో. ఆ తర్వాత ఏంటంటే ఇటు ప్రతి ఒక్కరూ కూడా అత్తింటి వారు కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు, నిన్ను చాలా నెగిటివ్గా అంటే నిన్ను పట్టించుకోవడం లేదని చెప్పి, లేదంటే ఇంకాస్త ఎక్కువగా చులకన చూస్తున్నారని చెప్పి ఎవరైతే నా భక్తురాలు అనుకుంటున్నారో అటువంటి వారు ఎక్కువగా ఆలోచించవద్దు, వారి మాటలను పట్టించుకోవద్దు. ఏంటంటే ఏంటి అన్నంతవరకే అంతవరకు ముగించేలా ఉండండి. ఓవర్గా వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తూ ముందు నీకేం కావాలనే దాని గురించి ఆలోచించుకోలేకపోతున్నావు. ఏది ఎక్కడ ఎప్పుడు ఎలా ఇవ్వాలా అనేది తప్పకుండా నేను ఇస్తాను. నువ్వు ఆలోచించడం అనేది, అతి ఆలోచన అనేది ఫస్ట్ నుంచి నీ మెదడు నుంచి తీసేసాయి. ఇక ఈ రోజు నుండి కుదిరినా కుదరకపోయినా తప్పకుండా నువ్వు నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క పనిని చేసే విధంగా నీ మనసును ఆ విధంగా లగ్నం చేసుకో. అలాగే నువ్వు తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి నా యొక్క ఆలయ దర్శనం చేసుకో, లేదా వీలుంటే నీ ఇష్టదైవ నామస్మరణ చేసుకో. అది ఏ దైవమైనా పర్వాలేదు. నీ జీవితంలో వచ్చే మార్పును చూసి నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు. నిత్యము ఇంట్లో దీపారాధన చేసుకో. అలాగే నువ్వు వ్యాపారం చేస్తున్నట్లయితే వ్యాపార స్థలంలో, లేదా నువ్వు ఏదైనా వృత్తి చేస్తుంటే అక్కడ కూడా ప్రతి అమావాస్య రోజు ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను నిలువుగా చీల్చి ఆ నిమ్మకాయను మీ యొక్క ప్రధాన ద్వారం దగ్గర ఇరుపక్కలా పెట్టి దాని మీద పసుపు కుంకుమ పెట్టి రెండింటి మీద హారతి బిళ్ళలు పెట్టి వెలిగించు. ఇలా అమావాస్య రోజు సాయంత్రం పూట తప్పకుండా చెయ్యి. నీపై ఉన్నటువంటి నరదృష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి అమావాస్యకు లేదా రోజు మార్చి రోజైనా కానీ హారతితో దిష్టి తీపించుకుంటూ ఉండు. ఈ విధంగా చెయ్యి. నీపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష ఇవన్నీ తొలగిపోతాయి. మనం అనుకుంటూ ఉంటాం ఇవన్నీ నిజమా అని. ఏదైనా కానీ పెద్దలు ఊరికే చెప్పరు కదా, పెద్దల మాట నిజంగా పెరుగన్న మోటే. కాబట్టి మనపై ఉన్నటువంటి నరదృష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ భగవంతుడి మీద నమ్మకాన్ని ఏర్పరచుకో. నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకో. నీ ఇష్టమైనటువంటి భగవంతుడు ఎవరైనా కానీ పర్వాలేదు, నమ్మకంగా నువ్వు పూజించుకో. వీలుంటే చక్కగా సచ్చరిత్ర పారాయణం చెయ్యి, విష్ణు సహస్రనామాలు చదువుకో, లలితా సహస్రనామాలు చదువుకో, లక్ష్మీ అష్టోత్తర నామావళి చదువుకో. వీటన్నిటిలో కూడా నీకు ఏది వీలుంటే అది చేసుకో. సంధ్యా సమయంలో అమ్మవారికి ఇష్టమైనటువంటి పాలు బెల్లంతో కలిపిన పాయసాన్ని కానీ ఒక చిన్న బెల్లం ముక్క కానీ పెట్టుకో. ఇక శుక్రవారం ప్రత్యేకమైనటువంటి పూజ చేసుకో, సంధ్యాదీపం పెట్టుకో. ఇంటికి ఖచ్చితంగా గుమ్మడికాయను దిష్టి తీసి వేసుకుంటూ ఉండు. ఈ విధంగా చేసుకుంటూ ఉండు. నీ జీవితంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఒక్కసారిగా ముందుకు కదిలినట్లుగా అనిపిస్తుంది. తప్పకుండా నీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి, గుర్తుంచుకో. ఇవన్నీ కూడా కేవలం నిన్ను ఎక్కడైతే ఆపేస్తూ ఉన్నాయో దుష్టశక్తులు, వాటి నుండి నువ్వు బయటపడటానికే, నీలో ఉన్నటువంటి అపోహ, నిరాశ ఇవన్నీ పూర్తిగా తొలగించడానికే నేను ఈరోజు ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చాను. విన్నావు కదా, ఇవన్నీ కూడా చేసుకుంటేనే నా జీవితం బాగుపడుతుందా అని నువ్వు నన్ను అడగవద్దు. మనపై మనం నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. మనం చేసేటటువంటి పనుల మీద కూడా పూర్తి విశ్వాసం ఉంచాలి. మన సనాతన ధర్మంలో ఏది కూడా ఊరికే చెప్పరు కదా. కాబట్టి పెద్దలు చెప్పినటువంటి మాటలు కావచ్చు, లేదంటే ఎంతోమంది వేద శాస్త్రాలు చదివినటువంటి గొప్ప పండితులు చెప్పినటువంటి మాటలు ఏవి కూడా వ్యర్థం కావు. మనకి ఏదో ఒక రూపంలో ఏదో ఒక సమయంలో తప్పకుండా పనికొస్తాయి.
కాబట్టి ఇవి కూడా నువ్వు చేసుకోవడం వలన నీ జీవితంలో నువ్వు ఎక్కడ ఆగిపోయావో అక్కడి నుండి నీ ప్రయాణం మరలా మొదలవుతుందని చెప్పి ఒక చిన్న ఆశతో చేయడం ప్రారంభించు. నీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు వస్తాయి. నీవు వినేటటువంటి శుభవార్తలన్నీ కూడా తప్పకుండా తిరిగి మరలా నాకే చెబుతావు. ఈరోజు నేను ఈ శుభవార్త విన్నాను, ఈరోజు నేను ఈ చమత్కారం చూశాను, ఎంతో ఆశ్చర్యంగా ఉంది, ఇది నిజమేనా, నా జీవితంలోనే ఇలా జరిగిందా అని చెప్పి నీకు నువ్వుగా అనుకుని తరువాత మరలా నా దగ్గర సంతోషంతో ఉప్పొంగిపోతూ చెబుతావు. మరి తెలుసుకున్నావు కదా, ఈరోజు నేను చెప్పినటువంటి సందేశంలో ప్రతి మాటను కూడా నిజం చేయడానికి ప్రయత్నించు. నీ మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా పక్కన విసిరిపాడాయి. ఇప్పుడే ఈ క్షణమే నువ్వు అనుకున్న దాంట్లో తప్పకుండా ఏదో ఒక మార్పునైతే కనిపించేలా చేస్తాను. అన్నింటికీ సిద్ధంగా ఉండు. గుమ్మం వరకు వచ్చినటువంటి నేను ఇంట్లోకి కూడా రాకుండా ఉంటానా చెప్పు? ఇంట్లోనే కాదు, నీ హృదయంలోనే దాగి ఉన్నాను. పిచ్చి తల్లి, ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచనలతో గడిపేయకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోమ్మా. మరి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం చాలా అద్భుతంగా ఉందండి. మీకు కూడా ఈ సందేశం నచ్చిందా? నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. తిరిగి మళ్ళా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.